హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి thava idly అండి. నేను ఇడ్లీని తవా పైన చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. సో ఈ తవా ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను idly పిండి అయితే తీసుకున్నానండి. మనం నార్మల్గా idly పిండి ఎలా అయితే రుబ్బి పెట్టుకుంటామో అదే idly పిండి. ఇందులో కొంచెం సోడా, సాల్ట్ కూడా ఉంది. అలాగే thava idly కోసం ఇక్కడ నేను క్యారెట్ని ఇలా గ్రేట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను రెడ్ చిల్లీ సాస్ వాడుతున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు thava idly కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్. ఇలా ప్యాన్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి రెండు వేసుకొని కొంచెం ఆనియన్స్ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంత కారం, అలాగే ఈ వెజిటేబుల్స్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ idly పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నానండి. మీరు రెడ్ చిల్లీ సాస్ ప్లేస్లో టమాటా కెచప్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిల్లీ సాస్ కూడా వేసేసుకోండి. ఇలా సాస్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక వీటిని 4 భాగాలుగా ఇలా విడదీసేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా 4 పార్ట్లలాగా ఇలా పక్కకి సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ముందుగా idly పిండి తీసి పెట్టుకున్నాం కదా, ఆ idly పిండిని ఒక్కొక్క గరిట ఇలా ఈ వెజిటేబుల్స్ పైన వేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా idly పిండి వేసుకోవాలన్నమాట. అన్నిటిపైన ఇలాగే వేసుకోవాలి. మనకి షేప్ అనేది కొంచెం రౌండ్గా రాకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
ఇలా idly పిండి అంతా వేసుకున్నాక మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక గరిట సహాయంతో అతుక్కొని ఉంటే ఇలా కట్ చేసేసుకొని ఈ ఇడ్లీని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. కొంచెం ఇలా చేసేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం నాన్ స్టిక్ పెనం తీసుకున్నాం కాబట్టి ఏమీ అతుక్కపోదండి. మీరు దీన్ని నాన్ స్టిక్ పైన చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు కొంచెం బ్రేక్ అయిందండి, ఒక idly కొంచెం పెద్దగా రావడం వల్ల కొద్దిగా బ్రేక్ అయిందంతే. మీరైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా అన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మరొక నిమిషం కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే మనకి thava idly రెడీ అయిపోయింది. ఇలా చేసి పిల్లలకి ఒక ప్లేట్లో పెట్టి ఇవ్వండి, ఆవురావురు అంటూ ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలా కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. దీని కాంబినేషన్ నేను పల్లి చట్నీ చేశానండి. యాక్చువల్గా అయితే దీనికి ఎలాంటి చట్నీ అవసరం లేదు, మనం అలాగే కూడా తినేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. And thank you for watching. Thank you.